గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, మనమైతే భక్తి ఉద్యమం గురించి తెలుసుకుంటున్నాం. మధ్యయుగ భారతదేశంలో వచ్చినటువంటి ఈ ఉద్యమం దేవుని పట్ల వ్యక్తిగత ప్రేమ, భక్తికి ప్రాధాన్యం ఇస్తుంది. అదేవిధంగా కులభేదాలు మరియు ఆచారాల కంటే సమానత్వం, నైతికత, విశ్వాసం ముఖ్యమని బోధించిన ఆధ్యాత్మిక సామాజిక ఉద్యమాన్నే భక్తి ఉద్యమం అని మనం కిందటి వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో మనము భక్తి ఎన్ని రకాలుగా ఉంటుంది, ఆ భక్తి సగుణ భక్తి అంటే ఏమిటి, నిర్గుణ భక్తి ఏంటో తెలుసుకుందాం. సగుణ భక్తి దేవునికి మానవ రూపాన్ని ఇచ్చి మానవ గుణాలను ఆపాదించి విగ్రహాల రూపంలో దేవుణ్ణి కొలవడాన్ని మనము సగుణ భక్తి అంటాము. ఇంకొక భక్తి ఏంటంటే నిర్గుణ భక్తి. నిర్గుణ భక్తి అనగా దేవునికి మానవ రూపాన్ని మరియు గుణాల్ని ఆపాదించడాన్ని నిర్గుణ భక్తికారులు తీవ్రంగా వ్యతిరేకించారు. అంటే వీళ్ళు విగ్రహారాధనను ఖండించారు. నిర్గుణ భక్తి ఉద్యమకారులపైన ఇస్లాం మతం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇస్లాం మతంలో కూడా విగ్రహారాధన అనేది ఉండదు. భక్తి ఉద్యమకారులు పండిత భాష అయినటువంటి సంస్కృతాన్ని కాకుండా సామాన్య ప్రజలు మాట్లాడేటటువంటి ప్రాంతీయ భాషల్లో తమ బోధనలు వినిపించారు. ప్రాంతీయ భాషల్లో గొప్ప సాహిత్యాన్ని కూడా రచించారు. ఇది ఆయా భాషల యొక్క అభివృద్ధికి కూడా కృషి చేశారు. అంటే ఇక్కడ మనము భక్తి ఎన్ని రకాలని చెప్పుకున్నాము? రెండు రకాలు. ఒకటేంది సగుణ భక్తి, రెండోది ఏంది నిర్గుణ భక్తి. సగుణ భక్తి అంటే ఏంటిది? దేవునికి మానవ రూపాన్ని ఆపాదించడం మరియు గుణాన్ని ఆపాదించడం. నిర్గుణ భక్తి ఏంటంటే దేవునికి మానవ రూపాన్ని మరియు గుణాలని ఆపాదించడాన్ని వీళ్ళు వ్యతిరేకించారు. విగ్రహారాధనను కూడా వీళ్ళు ఖండించారు. వీరిపైన ఎవరి ప్రభావం ఉంది? ఇస్లాం మత ప్రభావం ఉన్నది. ఇది భక్తి యొక్క రకాలు, సగుణ భక్తి, నిర్గుణ భక్తి. నెక్స్ట్ వీడియోలో మనము రామానుజాచార్యుల గురించి, మధ్వాచార్యుల గురించి, అదేవిధంగా వల్లభాచార్యుల గురించి, అదేవిధంగా ఆదిశంకరాచార్యుల గురించి తెలుసుకుందాం. ఓకేనా? Thank you. Video నచ్చినట్లయితే తప్పకుండా లైక్.